చిన్న మాట ప్రార్థన చేసుకుందాము. సర్వ సృష్టికి కారణభూతుడైన నా ప్రియ పరలోకపు యేసురాజా, ఇదిగో నానైనా మీరు ఇచ్చినటువంటి యొక్క శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. తండ్రి, మరి నానైనా మీరు మరి తండ్రి మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రభువా మీ యొక్క పరిశుద్ధమైన వాక్కులను ప్రభువా మీరు వినిపింపచేయండి తండ్రి. మీ సిలువ చాటున నన్ను మరుగుపరచుకోండి తండ్రి. ఈ సమయాన్నంతటినీ ప్రభువా మీరు మాకు ఆశీర్వాదకరంగా మార్చిననైనా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామానికి వందనాలు చెల్లిస్తున్నాను మొదటగా. అదేవిధంగా మరి యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి సంఘ కాపరి మరి షాలేము పాస్టర్ గారికి, తర్వాత మధురమణి మేడం గారికి, తర్వాత వచ్చేసిన సంఘ సభ్యులందరికీ కూడా ఈ యొక్క శుభ శుక్రవార శుభములు తెలుపుతున్నాను. మరి ఈ సమయంలో ఆరవ మాటగా మనం జ్ఞాపకం చేసుకున్న ముందు కొద్దిగా అంటే ఈ యొక్క ఏడు మాటల యొక్క ప్రాముఖ్యత, ఇవి ఎంతో అమూల్యమైన మాటలు అని మనము వింటూ ఉన్నాం. తర్వాత మరి ఉదయం నుంచి ఉదయకాలం పది గంటల సమయం నుంచి మనం మందిరంలో వచ్చినాం, మనము ఇక్కడ చేరినాం. కానీ ఆనాడు మరి యేసు ప్రభుల వారు ఆ గొల్గొతా కొండపైన మనం ఆయనను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఉండేటువంటి పరిస్థితి, ఆ మండుటెండలో మరి తల తలపైన ముళ్ళ కిరీటము, చేతులలో మరి మేకులు, మరి కాళ్ళలో మరి మేకులు దించబడి పక్కలో బల్లెపు పోటు, ఇవన్నీ కూడా ఆయన రక్తసిక్తమైనటువంటి ఆయన దేహం. ఈ విధంగా ఆయన ఆ సిలువలో వేలాడుతూ ఆ చివరి క్షణంలో ఎంతో విలువైన మాటలు మనకు తెలియజేశారు. మరి చాలామంది చాలా విషయాలు మనము వింటూ ఉన్నాం. అయితే మరి నిజంగా చెప్పాలి అంటే ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు, మరి సర్వలోక నివాసులందరికీ కూడా ఇది ఒక మహా మరి శుభదినమనే చెప్పాలి. ఎందుకంటే యేసు ప్రభుల వారు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చి మరి తన యొక్క ప్రాణాలను మన కొరకు బలిగా అర్పించినటువంటి రోజు. మనము ఆ యొక్క మహా శ్రమ దినాన్ని మనము జ్ఞాపకం చేసుకొనుచున్నాం. ఆ యొక్క మరి ఇది కేవలము జ్ఞాపకం చేసుకోవడమే కాదు, కానీ మన జీవితాల్లో ఇవి ఎంతో అమూల్యమైన సత్యాలుగా, అమూల్యమైన మాటలుగా మనం మనం వాటిని అంగీకరించి మరి ఆయన రక్షణను మనము పొందుకోవాలి. మరి ఈ సమయంలో నాకు ఇచ్చినటువంటి మాట యోహాను సువార్త ముప్పైవ పంతొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనం.
యేసు ఆ చిరకను పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచుకొని ఆత్మను అప్పగించెను. ఈ మాటలు మూడు సువార్తల్లో కూడా లిఖించబడడం మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ నేను రెఫరెన్స్లు చెప్పడం కాదు, కానీ ఆ మూడు సువార్తల్లో కూడా ఈ విషయాన్ని మన తేటగా మనం చూస్తాము. యేసు బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచెను అని మత్తయి సువార్తలో వ్రాయబడి ఉన్నది. తర్వాత మార్కు సువార్తలో కూడా అంతటా యేసు గొప్ప కేక వేసి ప్రాణం విడిచెను అని. లూకా సువార్తలో మరి యేసు గొప్ప శబ్దంతో కేక వేసెను అని. ముగ్గురు సువార్తికులు కూడా యేసు ఈ విధంగా బిగ్గరగా కేక వేసెను అని వ్రాయిచున్నారు. యోహాను సువార్తలో మనం చదివిన వాక్య భాగంలో గొప్ప కేక గురించి అక్కడ ప్రస్తావించలేదు, కానీ ఆ కేకలో యేసు ప్రభుల వారు పలికినటువంటి మాటను ప్రస్తావించారు. ప్రభువు తన యొక్క పనిని ముగించి ఈ యొక్క విజయోత్సాహంతో ఎంతో గొప్ప శబ్దంతో, ఏదో జీవితంలో నిరాశతో ఓడిపోయిన వారిగా కాదు, కానీ ఎంతో విజయాన్ని సాధించినటువంటి ఒక విజయోత్సాహంతో ఈ యొక్క సమాప్తమైనది అనే మాటను ఆ యొక్క సిలువలో నుంచి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రభువు తన పనిని ముగించి, ఆ యొక్క పనినంతటిని ముగించి ఎంతో ఉత్సాహంగా సంతోషంగా ఒక గెలుపొందినాను అనేటువంటి మాట మనం చూస్తాం. ఇది ఒక విజయవార్త, ఒక విజయవార్త. సంపూర్తి చేసెను, పరిపూర్ణము చేయబడెను, జయకరంగా నెరవేర్చబడింది. అయితే ప్రభు తన పనిని ముగించి విజయోత్సాహంతో పలికినటువంటి యొక్క మాటను మరి సంపూర్తి చేయబడెను అని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఆదికాండంలో మరి రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో ఆకాశముయు భూమియు దానిలోనున్న అంతటిని మరి సమస్తమును సంపూర్తి చేయబడెను అని. అయితే ఇక్కడ దేవుడు చేసిన పని ఆరవ దినమందే సంపూర్తి చేసి ఏడవ దినంలో ఆయన విశ్రమించినాడు. అంటే ప్రభుల వారు తన పని అంతటినీ సంపూర్తి చేసే వరకు ఆయన విశ్రమించలేదు. మరి ఈ విధంగా మన అందరి యొక్క పాపం శిక్ష, మనం అనుభవించాల్సినటువంటి ఆ యొక్క పాప శిక్ష దేవాది దేవుడు తన్ తన పైన ఆ పాప శిక్షకు మరి తన తన యొక్క కుమారుడి పైన ఆ యొక్క పాప శిక్షను వేసినటువంటి ఆ పనిని ఆయన పూర్తి చేసినాడు. తాను పూర్తి పూర్తిగా దాన్ని నెరవేర్చి ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క కార్యం ఇక్కడ సమాప్తమైనది అని మనము చెప్పాలి. దేవుని కార్యము సమాప్తమైనది, రక్షణ కార్యము కూడా సమాప్తమైనది, మానవ పాప ప్రాయశ్చిత్తార్థమైనటువంటి బలి సమాప్తమైనది, ధర్మశాస్త్రము కూడా సమాప్తము చేసి ఉన్నాడు.
ఉదయకాలం అంటే శారీరక శ్రమలు మనం చూస్తున్నాం కదా. బెత్లెహేము నుండి గొల్గొతా వరకు యేసు ప్రభు జీవితంలో ఏవేవి జరగాలని దేవుడు నిర్ణయించాడు అవన్నీ కూడా నెరవేర్చబడినాయి, అవన్నీ కూడా జరిగాయి. ప్రభువు పొందవలసినటువంటి ఆ యొక్క నిందలన్నీ కూడా ఆయన పొంది ఉన్నాడు. తర్వాత జరగవలసినటువంటి అవమానాలన్నీ కూడా ఆయన మరి పొంది ఉన్నాడు. తర్వాత పెట్టవలసిన హింసలన్నీ కూడా మరి ఆ యొక్క కొరడా దెబ్బలు, రోమన్ల యొక్క కొరడా దెబ్బలు, మరి ఆయన దేహం అంతా మరి రక్తసిక్తమైపోయి ఆయన యొక్క శరీరంలో మరి అంతా కూడా ఇందాక మనం చదువుకున్నాం ఐదో మాటలు వివరించినప్పుడు ఆయన శారీరకంగా ఆత్మీయంగా దాహం కొన్నాడనే విషయాన్ని కూడా మనము జ్ఞాపకం చేసుకున్నాం. అంటే పెట్టవలసిన హింసలన్నీ కూడా ఆయనకు పెట్టి ఉన్నారు, తిప్పవలసిన స్థలాలన్నీ కూడా తిప్పి ఉన్నారు, మోయవలసిన ఆ యొక్క శిలువ మ్రానును కూడా ప్రభుల వారు మోసి ఉన్నారు, చేయవలసినటువంటి అవమానాలన్నీ కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూడా సమాప్తమైపోయినాయి. తర్వాత తండ్రి అప్పగించిన సేవ సమాప్తము చేస్తున్నాడు. ఈ యొక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే యేసు ప్రభు వారు ఆ యొక్క తండ్రి అంటే తప్పిపోయినప్పుడు మరి తల్లిదండ్రులు వారు వెతుకుతూ ఉన్నప్పుడు వారితో ఒక మాట పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. ఏమంటారంటే లూకా సువార్త రెండో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం వచనంలో ఆయన మీరేలా నన్ను వెతుకుచున్నారు, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా. అంటే తండ్రి పనుల మీద ఆయన ఉన్నాడు. ఇంకా మరి లూకా సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం పదమూడవ వచనంలో మనం చూసినప్పుడు తండ్రి తనకు అప్పగించినటువంటి పని తాను సంపూర్ణంగా ఆయన నెరవేర్చినాడు. సంపూర్ణంగా నెరవేర్చినాడు అంటే సువార్తను ఆయన ప్రకటించినాడు, ప్రజలకు ఎంతోమంది రోగులను ఆయన స్వస్థపరిచినాడు, రాకడను గురించి కూడా ఆయన ప్రకటించినాడు. మరి ఆ విషయాన్ని మనం ఒకసారి లేఖనాల్లో మనం గమనించినప్పుడు లూకా సువార్త నాలుగో అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము.
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డివారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరం ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు.
ఓకేమా, ఇక్కడ ఆయన మరి ఎంతోమందిని మరి విడుదల చేస్తున్నాడు, ఎంతోమంది రోగులను ఆయన స్వస్థపరిచినాడు, రాకడ గురించి ప్రకటించినాడు. ఈ విధంగా మనం గమనిస్తున్నాం. మరి యోహాను సువార్తలో కూడా ప్రభు అంటాడు కదా, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అని తన సేవ ముగింపులో తన తండ్రికి ఆయన నివేదన చేస్తున్నాడు. నీవు నా చేతికిచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నేను నిన్ను మహిమపరిచిన్నాను అని. మనం కూడా ప్రభు మనకు అప్పగించిన పనిని మనం నమ్మకంగా నెరవేర్చే వారంగా ఉండాలి. ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఆయన నెరవేర్చి ఉన్నాడు, ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఆయన సమాప్తం చేస్తున్నారు. రోమాపత్రిక పదో అధ్యాయం నాలుగో వచనంలో ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాము. విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. రోమా పది నాలుగో వచనంలో ఈ మాటను మనము చూస్తున్నాం. విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. ఆయన ధర్మశాస్త్రం ప్రకారంగా నేరం చేసిన వాళ్ళని మరి రా ఇద్దరు సాక్షులను ఉంచుకొని రాళ్లతో కొట్టి మరి శిక్షించేవారు. కానీ ప్రభు మరి ఆ రీతిగా కాదు. కానీ ఆయన ఏమంటాడు, ధర్మశాస్త్రం మనుషులను మరి భయం అంటే ఒక అద్దం లాంటిది, మన పాపాలు మన యొక్క మరి దోషాలను కడిగేది కేవలము క్రీస్తు యొక్క కల్వరి ప్రేమ. మరి ప్రేమతోనే వారిని రక్షణలోనికి నడిపించాలి అని మరి ప్రభు ఇంకా ఒక విషయాన్ని తెలియజేస్తారు కదా, ధర్మశాస్త్రంలో నేను ప్రవక్తల యొక్క ప్రవచనంలో నేను నేను కొట్టివేయుటకు రాలేదు, కానీ దాన్ని నెరవేర్చుటకే నేను వచ్చి ఉన్నాను అని. పాప పరిహారార్థ బలి కూడా సమాప్తమైనది. మరి పాపము మనిషిని దేవుని నుండి వేరు చేసింది. పాపము మనిషి అంటే దేవునికి దూరం అయిపోయినాడు. మరి పాప పరిహారార్థము మానవుడు అప్పుడు ప్రాతకాలంలో ఏమో చేసేవారు, జంతువులను బలి ఇచ్చేవారు. మరి రెండవ మాటలు మనం విన్నాం కదా, ఆ యొక్క బలులను వారు అర్పించేవారు. మరి హెబ్రీ పత్రికలో మనం చూస్తాం, ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తం వలన మన యొక్క పాపములను అవి తీసివేయలేవు. కానీ మరి ఏమి మన యొక్క పాపములకు ఏంటి ప్రాయశ్చిత్తం అంటే, యేసు ప్రభుల వారు మానవాళి కోసము ఒక్కసారే సంపూర్ణమైన బలియాగం ఆయన చేస్తున్నారు. మరి ఆయన యొక్క బలియాగం ద్వారానే మన యొక్క పాపములకు ఆయన విమోచన కలగజేస్తున్నాడు. నా పాపాల కోసము కల్వరి శిలువలో బలిగా ఆయన అర్పించుకున్నాడు అని మనకు మనము వ్యక్తిగతంగా ఎవరికి వారము ఆయన యొక్క బలిని మనం అంగీకరించి రక్షణ భాగ్యం మనము పొందుకోవాలి. ఇంకా మనం గమనించినట్లయితే ప్రభు ఈ లోకానికి వచ్చినటువంటి ఉద్దేశం కూడా సమాప్తం కాబడినది. మరణించడానికే అవతరించినటువంటి దైవ కుమారుడు తనంతకు తను ప్రాణం పెట్టడానికి ఆయన ఈ లోకానికి వచ్చినాడు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో గమనించినట్లయితే, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం నిచ్చుటకు ఆయన వచ్చెనని చెప్పాను. విమోచన క్రయధనముగా మన కొరకు ఆయన తన ప్రాణాలను బలిగా అర్పించినాడు. ఆ యొక్క క్రయధనముగా తన యొక్క ప్రాణాన్ని మనకు వెలగా ఆయన చెల్లించినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే దేవుని చిత్తము నెరవేర్చడము సమాప్తమైంది. యోహాను సువార్త మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందడానికే దేవుడు ఆయనను ఈ లోకానికి పంపించినటువంటి ఉద్దేశము కూడా సమాప్తము గావించబడింది. యోహాను సువార్త నాలుగు ముప్పై నాలుగులో యేసు వారిని చూసి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అన్నాడు. ఆత్మల రక్షణ ఆత్మల రక్షణ కార్యము సమాప్తమైనది. మరి నా ఇష్టము నెరవేర్చుకుంటూ నేను రాలేదు అంటాడు ప్రభు. ఇక్కడ మనం గమనించినప్పుడు నన్ను పంపిన వాని యొక్క చిత్తమును నెరవేర్చడానికి నేను వచ్చినాను, తండ్రి చిత్తమును క్రీస్తుగా నెరవేర్చి ఆయన సమాప్తమైనది అని చెప్పాను. తండ్రి అప్పగించిన పని సమాప్తము చేశాను. మరి ఈ రీతిగా మనం ఈ యొక్క వాక్యాలు మనం గమనించినప్పుడు పరిశుద్ధ గ్రంథంలో పౌలును కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన రెండవ తిమోతి నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో పౌలు ఏమంటారంటే, మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని విశ్వాసమును కాపాడుకుంటుని. ఆయన కూడా ఈ లోకంలో మరి తండ్రి యొక్క మరి తన యొక్క పరుగు, తన యొక్క పోరాటము తన జీవితంలో ఆయన మరి చివరి వరకు పోరాడి నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను అని చెప్తున్నాడు. ఈ రీతిగా మన జీవితంలో కూడా మనము మరి మన యొక్క విశ్వాసాన్ని మనము కాపాడుకోవాలి. మన మనము మంచి అంటే నా పరుగు కడముట్టించాలి. మన జీవిత చరమాంకంలో దేవుడు మనకు ఏవైతే ఏ మన పట్ల ఏ ఉద్దేశాన్ని అయితే కలిగి ఉన్నాడో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చే వారంగా మనం ఉండాలి. ప్రభు నీ పట్ల మరి నా పట్ల ఒక మంచి ఉద్దేశాన్ని అయినా కలిగి ఉన్నాడు. మరి గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే ప్రభు అంటాడు కదా, నా పిల్లలారా, క్రీస్తు సారూప్యము మీ యందు ఏర్పడే వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. ఇలాంటి శిలువ శ్రమ ధ్యానాలు మనం ఎన్నో మన జీవితంలో విని ఉంటాం. ప్రభు అంటున్నాడు, నా సారూప్యము మీలో ఏర్పడాలి, నా సారూప్యం మీలో ఏర్పడే వరకు నాకు ఇంకా తిరిగి మళ్ళీ ప్రసవ వేదన కలుగుచున్నది. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ప్రభువును సంతోషపెట్టే బిడ్డలంగా మనము ఉండాలి. తెస్సలోనికయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ఏమనుందంటే, మనుషులను సంతోషపెట్టే వారంగా కాకుండా ఎవరిని సంతోషపరచాలి? మనుషులను సంతోషపెట్టే వారంగా కాకుండా హృదయములను పరీక్షించు దేవుని సంతోషపెట్టే వారముగా మనం ఉండాలి. మన యొక్క తలాంతులు, మన యొక్క మరి అన్నీ కూడా దేవుని పట్ల భక్తితో మనము బాధ్యతను నెరవేర్చే వారంగా మనం ఉండాలి. యేసు ప్రభుల వారైతే తండ్రి యొక్క చిత్తాన్ని ఏ విధంగా ఆయన నెరవేర్చి సమాప్తమైనదని చెప్పి ఆయన జయ జీవితాన్ని జీవించినారో ఆ రీతిగా మనం కూడా మన యొక్క జీవితంలో మరి మనం కూడా అంత సంతోషంగా మనము మనము మన యొక్క మనకు అప్పగించిన పని, దేవుడు ఏ పని అయితే అంటే ఈ యొక్క మాట ద్వారా మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలి అంటే, దేవుడు మనకు ఏ యొక్క పని, ఏ పరిచర్య, ఏ యొక్క ప్రాజెక్టు ఆయన మనకు అప్పగిస్తారో ఆయన ప్రణాళికలో, ఆయన చిత్తంలో మనం అది నెరవేర్చి మనం ముగింపు జీవితంలో మనం కూడా సంతోషంగా మరి ఆ యొక్క పనిని మనము ముగించవలసిన వారముగా ఉంటున్నాం. ప్రభు అంటున్నాడు కదా, ఆయన ఏమేమి సమాప్తం చేస్తున్నాడు, ఈ లేఖనాను లేఖనాలన్నీ కూడా ఆయన నెరవేర్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా రక్షణ కార్యము సమాప్తం చేస్తున్నాడు, తర్వాత విమోచన కార్యాన్ని ఆయన సమాప్తం చేస్తున్నాడు. మరి సిలువలో సాతాను యొక్క మరి క్రియలను ఆయన లయపరిచినట్టుగా చూస్తున్నాం. సాతాను క్రియలను కూడా ఆయన సమాప్తము చేస్తున్నాడు. తర్వాత తండ్రి అప్పగించిన పని సమాప్తం చేస్తున్నాడు. మరణపు ముళ్ళును ఆయన విరిచినట్టుగా మనము చూస్తున్నాం. మరి ఈ రీతిగా మనం జ్ఞాపకం చేసుకుంటే తండ్రి అయినా మరి దేవాది దేవుడు తనకు అప్పగించిన బాధ్యతను యేసు ప్రభుల వారు మరి చక్కగా నెరవేర్చి మరి విజయోత్సాహంతో ఇదంతా కూడా జయకరంగా ఆయన ముగింపజేస్తున్నాడు. ఎంతో సంతోషంగా ప్రారంభంలో ఆయన కొంత మరి ఆ గెత్సేమనే తోటలో ఎంతో ప్రసవ వేదనతో మరి ఆయన ప్రార్థించినప్పటికీ తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించని ప్రార్థన చేస్తున్నాడు. తర్వాత ఈ యొక్క శిలువ శ్రమలకు ముందు ప్రార్థించిన ప్రభువు మరి చివరిగా ఆయన ఎంతో విజయంతో ఎంతో సంతోషంతో మరి యొక్క ఆరో మాటను మనం చూస్తున్నాం. విజయోత్సాహంతో ఈ యొక్క మాటను పలుకుతున్నాడు, తండ్రి నీవు నాకు అప్పగించిన పని నేను పూర్తి చేసి ఉన్నాను అని. కాబట్టి మనమందరం కూడా మంచి విశ్వాసులం, భక్తి పరులం. అయితే మన యొక్క భక్తి ఎట్లా ఉండాలంటే బాధ్యత లేని భక్తి మనము అలవర్చుకోకూడదు. బాధ్యత కలిగిన భక్తి మనము కలిగి ఉండాలి అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ రీతిగా యేసు ప్రభుల వారు ఏవైతే తండ్రి అప్పగించినాడో, ఏ ఉద్దేశంతో ఈ లోకానికి వచ్చినాడో ఆ యొక్క రక్షణ కార్యాన్ని, పాప విమోచన కార్యాన్ని అన్నిటినీ కూడా ఆయన నెరవేర్చి మరి జయ జీవితాన్ని ఆయన జీవించినారు. మనం కూడా ఈ లోకంలో మరి యొక్క మన జీవితం ద్వారా ప్రభువును మహిమపరుస్తూ ఆయనకి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తూ బాధ్యత కలిగిన భక్తి బిడ్డలముగా మనం ఉండి ఈ లోకంలో మరి అనేకులకు ఆశీర్వాదకరంగా మనం ఉండాలని ఈ యొక్క కొద్ది మాటల ద్వారా నేను జ్ఞాపకం చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఆయన ఆ సిలువలో వేలాడుతూ ఆ చివరి క్షణంలో ఎంతో విలువైన మాటలు మనకు తెలియజేశారు.
ప్రాముఖ్యత ఇవి ఎంతో అమూల్యమైన మాటలు అని మనము వింటూ ఉన్నాం. తర్వాత మరి ఉదయం నుంచి ఉదయకాలం పది గంటల సమయం నుంచి మనం మందిరంలో వచ్చినాం, మనము ఇక్కడ చేరినాం. కానీ ఆనాడు మరి యేసు ప్రభుల వారు ఆ గొల్గొతా కొండపైన మనం ఆయన ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఉండేటువంటి పరిస్థితి, ఆ మండుటెండలో మరి తల తలపైన ముళ్ళ కిరీటము, చేతులలో మరి మేకులు, మరి కాళ్ళలో మరి.